అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, డిసెంబరు పద్నాలుగు. ఇదిగో శత్రువు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను. లూకా సువార్త పది పంతొమ్మిది. శత్రువుతో పోరాటుటకు బలమైన విశ్వాసము గొప్ప ఆత్మీయ ఆయుధముగా నుండును. ప్రార్థన చేయుటకు మనకు బలమైన విశ్వాసం అవసరం. ప్రాముఖ్యముగా సాతాను పేతురును శోధించినట్లు తరచుగా మన విశ్వాసమును కూడా బలహీనపరచును. ప్రభు ఇలాగు సెలవిచ్చెను, సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మను పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మను కోరుకొనెను. కానీ నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకొంటిని. నీ మనసు తిరిగిన తర్వాత నీ సహోదరులను స్థిరపరచమని చెప్పెను. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనములు. సాతాను యొక్క తంత్రములను యేసుక్రీస్తు ముందుగానే ఎరిగిన వాడై సీమోను విశ్వాసం బలపరచబడినట్లు బలమైన ప్రార్థన ఆయుధమును వాడెను. ప్రార్థన చేయనప్పుడు మనం ఎటువంటి రమ్యమైన పదములు వాడినను బలమైన విశ్వాసం లేని యెడల ఫలితం ఉండదు. మన విశ్వాసమును బలహీనపరచుటకు సాతాను మన జీవితములను గొడ్డుబారినవిగా ఉంచును. గనుక మనం ప్రార్థన చేయనప్పుడు, ప్రభువా, నా విశ్వాసమును బలమైనదిగాను జీవము గలదిగాను ఉంచుమని వేడుకొనవలెను. మార్కు సువార్త పదకొండు ఇరవై రెండులో చెప్పబడినట్లు దేవుని యందు మనకు విశ్వాసం ఉండవలెను. మార్టిన్లో దేవుని యొక్క విశ్వాసమును కలిగి ఉందుము అని ఉన్నది. అనగా మన యందు నివసించుచున్న యేసుక్రీస్తు ప్రభు మనకు బలమైన విశ్వాసమును అనుగ్రహించునన్నది. యేసుక్రీస్తు మనలోనికి వచ్చుట ద్వారా బలహీనమైన మన విశ్వాసం బలమైనదిగా చేయబడి సాతానును గద్దించి బంధించుటకు సహాయపడును. మరి యొక్క ఆత్మీయ ఆయుధం చీకటి శక్తులను బంధించుటకు నేర్చుకున్నటే. శత్రువు మనపై దాడి చేసినప్పుడు మనం వాని ఆయుధమును ఎరగవలెను. లేని యెడల ఆ దాడి సాతాను వలన కలిగిందో కాదో మనం ఎరగము. కొన్ని దాడులు మనుష్యుల నుండి మరికొన్ని సాతాను నుండి కలుగును. కనుక వాటిని గుర్తించేటి గర్తి గ్రహింపు కలిగి ఉండవలెను. అప్పుడు మాత్రమే వాటిని ఎదుర్కొని అంధకార శక్తులను బంధించగలము. దీని కొరకు విశ్వాసము, ఏకత్వము అవసరం. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. మత్తయి సువార్త పద్దెనిమిది పంతొమ్మిది.
సంఘముగా అంధకార శక్తులను బంధించు ఇట్టి గొప్ప ఆధిక్యతను కలిగి ఉన్నాం. బహు కొద్ది మంది సేవకులు, సంఘములు, విశ్వాసులు మాత్రమే ఇట్లు బంధించగలుగుతున్నారు. కొందరైతే మంత్రముల వలె మాటలు వల్లించదరు, కానీ సాతానును బంధించడి అధికారము కలిగి ఉండలేరు. మొట్టమొదటిగా మనము యేసుక్రీస్తు ప్రభు యొక్క అధికారమును కలిగి ఉండవలెను. మనం ఓడిపోయిన జీవితములు జీవించుచు సాతానుకు చోటిచ్చుచు ప్రభువా అంధకార శక్తులను బంధించమని ప్రార్థించినను ఎట్టి క్రియ జరగదు. మన జీవితంలో సాతానుకు చోటు ఇవ్వకుండా నేల మనం బంధించినప్పుడు బంధించబడును. ఒకసారి మేము బహిరంగ సువార్తకు వెళితిమి. పరిచర్య ఆరంభించినప్పుడు మా గొంతులు బొంగురు పోయినట్లుండేవి. అటుపిమ్మట కొన్ని నిమిషములకు పూర్తిగా పోయెను. అప్పుడు ఇది శత్రువు దాడి అని గుర్తించి వెనుకకు వెళ్ళి రాత్రంతయు ప్రార్థన ఎందుకు గడిపితిమి. మరుసటి దినమున మా గొంతులన్నీ స్పష్టముగా ఉండెను గనక విశ్వాసము, ఏకత్వము.